అనగనగా రాములమ్మ అనే ఒక పాప ఉండేది. రాములమ్మ వాళ్ళ అమ్మా నాన్న రోడ్డు పక్కనే జీవించేవాళ్ళు.
గట్టిగా
వాళ్ళకు ఒక బండి ఉండేది. ఆ బండి మీద అందమైన బొమ్మలు పెట్టి అమ్ముకునేవాడు. రాములమ్మ వాళ్ళ నాన్న పొడుగ్గా ఉండేవాడు. ఆయనకి పెద్ద పెద్ద మీసాలు ఉండేవి. తలపాగా చుట్టుకునేవాడు. రాములమ్మ వాళ్ళ అమ్మ ఎన్నో కుచ్చులున్న లెహంగా వేసుకునేది. గలగలలాడే ఎన్నో నగలు పెట్టుకునేది. ఆమె నడుస్తూ ఉంటే ఇవన్నీ సన్నగా శబ్దం చేసేవి. రాములమ్మ కూడా అమ్మ తీరుగా ఒక చిన్న గగ్గర వేసుకునేది.
రాములమ్మ తండ్రి సుత్తెలతో పట్టుకొలల వంటి సామాన్లు తయారు చేసి అమ్మేవాడు. రాములమ్మ తల్లి బొమ్మ గుర్రాలు చే తయారు చేసేది. ఆమె వాటిని రంగురంగుల బట్ట ముక్కలతో కుట్టేది. చిన్న చిన్న అద్దాలు, రిబ్బన్లతో వాటిని సింగారించేది. ఇట్లా తయారు చేసిన గుర్రాలను ఆమె రోడ్డు పక్కన వరుసగా ఉంచేది. రాములమ్మ ఆ బొమ్మ గుర్రాలు ఎంతో ఇష్టం. కానీ వాళ్ళమ్మ ఆ గుర్రాలను ముట్టనిచ్చేది కాదు. అవి నువ్వు ఆడుకునేందుకు కాదు అనేది. నువ్వు వాటితో ఆడితే అవి మాసిపోతాయి.
అవి మాస్తే నేను అమ్మలేను, వాటిని అమ్మలేను. అమ్మకపోతే మనకు పైసలు రావు. మరి మన మనం తినడానికి బియ్యం, పప్పు, కూరలు ఎట్లా కొనుక్కుంటాం చెప్పు.
గట్టిగా
రా బొమ్మ గుర్రం చేసుకో అన్నది అమ్మ. ఇట్లా అనగానే రాములమ్మ ఎగిరిగంతు వేసి పని మొదలుపెట్టింది. రాములమ్మ తయారు చేసిన గుర్రం కాళ్ళు వంకర, తల ఒక పక్కకు వంగిపోయింది. మొహం కూడా అదో రకంగా వచ్చాయి. అయితే ఏం అనుకు రాములమ్మకు ఆ బొమ్మ అంటే ప్రాణం. వాళ్ళమ్మ చేసిన గుర్రాలని రోడ్డు పక్కనే వరుసలో పెట్టేది. రాములమ్మ కూడా తన చిట్టి గుర్రాన్ని వాటి పక్కన నిల్చోపెట్టింది.
ఒకరోజు ఎప్పటివలే రాములమ్మ బొమ్మ గుర్రంతో ఆడుకుంటున్నది.
గట్టిగా
ఇంతలో అటుగా ఒక ఆమె వచ్చింది. ఆమెతో చిన్నపిల్ల కూడా ఉన్నది.
గట్టిగా.
రాములమ్మ అంత వయసు ఉన్న ఆ పాప చేతిలో ఒక బొమ్మ ఉన్నది. ఆ బొమ్మ తన వద్ద ఉంటే బాగుండుననుకుంది. అమ్మా, నాకు ఆ చిన్న గుర్ చిన్న గుర్రం బొమ్మ కావాలి రాములమ్మకు ఆ పాప అనడం వినిపించింది. అట్లానే కొందాం అన్నది వాళ్ళమ్మ. ఈ చిన్న గుర్రం బొమ్మ ధర ఎంత అని అడిగింది. అది అమ్మేటందుకు కాదమ్మా రాములమ్మ తల్లి చెప్పింది. అది సరిగ్గా రాలేదు. మిగిలిన వాటిలో నుండి నీకేది కావాలంటే అది తీసుకో. ఇది బాగుంది కదా అని ఒక దాన్ని చూపింది.
ఊహూ పాప ఒప్పుకోలేదు. ఇదేం మంచిగా లేదు. నాకదే కావాలి, నాకదే కావాలి. దాని మొహం ముద్దుగా ఉంది. పాప మంకు పట్టుపట్టింది. దాని తల వంకరగా ఉందమ్మా రాములమ్మ తల్లి నచ్చజెప్పింది. వీటిలో నుండి ఇంకేదన్నా తీసుకో రాములమ్మ తల్లి చెప్పింది. నాకదే కావాలి, ఇంకేదీ వద్దు పాప ఏడుపు మొదలుపెట్టింది. నీకు ఎక్కువ డబ్బు ఇస్తా, మా పాపకు ఆ చిన్న గుర్రాన్నే ఇవ్వు అని ఆ పాప తల్లి అన్నది. సరే అయితే రాములమ్మ తల్లి ఒప్పుకున్నది.
ఇగో అంటూ రాములమ్మ గుర్రాన్ని ఆ పాపకిచ్చింది. రాములమ్మ కళ్ళల్లో నీరు తిరిగాయి. అమ్మ చేసిన పెద్ద గుర్రం తనకు అవసరం లేదు. తన తన చేసుకున్న చిన్న గుర్రమే తనకు కావాలి. నీ దగ్గరంత మంచి బొమ్మ ఉండంగా నా గుర్రమే నీకు కావాల్సి వచ్చిందా అని ఆ పాపను అడగాలనుకుంది. కానీ మీదికి ఏం అనలేదు. తల అటు పక్క తిప్పుకొని కళ్ళు తుడుచుకున్నది.
ఇంతలో వెనుక నుంచి తన చేతిలో ఏదో పెట్టినట్టు అనిపించింది. కిందికి చూసింది. అది బొమ్మ. అందమైన బొమ్మ. ఏడవకు అన్నదా పాప. నువ్వు నా బొమ్మ తీసుకో రాములమ్మ వైపు చిరునవ్వుతో చూస్తూ మెల్లిగా చెప్పింది. నిజంగా నీ గుర్రం చాలా బాగుంది అని చెప్పింది. రాములమ్మ తన చేతిలో ఉన్న బొమ్మ దిక్కు చూసింది. బొమ్మ మంచిగున్నది. గుర్రం బొమ్మ ఎప్పుడైనా చేసుకోవచ్చు. కన్నీళ్ళు శుభ్రంగా తుడుచుకొని పా పాప వైపు చూసి రాములమ్మ కూడా నవ్వింది. టాటా చెప్పింది.